నెల్లూరు జిల్లా దగదర్తి తహసీల్దార్ బాలకృష్ణ నివాసంలో ఏసీబీ అధికారులు జరిపిన సోదాలు జరుగుతున్నాయి. నెల్లూరులోని తెలుగు గంగా కాలనీలో ఉన్న ఆయన నివాసంలో ఉదయం నుండి తనిఖీలు చేపట్టిన అధికారులు భారీగా అక్రమాలకు సంబంధించిన పత్రాలను స్వాధీనం చేసుకున్నారు. అనంతరం నిర్వహించిన మీడియా సమావేశంలో ఏసీబీ ఇన్ఛార్జ్ డీఎస్పీ రామకృష్ణుడు సోదాల వివరాలను వెల్లడించారు. బాలకృష్ణ తన సర్వీసు కాలంలో అధికార దుర్వినియోగానికి పాల్పడి పెద్ద ఎత్తున ఆస్తులు కూడబెట్టినట్లు ఆధారాలు లభించాయని ఆయన ధృవీకరించారు.
పాలకృష్ణ అని నా నేటివ్ వచ్చేసి బుచ్చిరెడ్డిపాలెము. 2017 సంవత్సరంలో డిప్యూటీ తహసీల్దార్గా రెవెన్యూ డిపార్ట్మెంట్లో సర్వీస్లో జాయిన్ అయినాడు. సర్వీస్లో జాయిన్ అయిన తర్వాత సైదాపురం, రాపూరు, చేజర్లలో డీటీగా మరియు తహసీల్దార్గా పనిచేసినాడు. ప్రస్తుతము నెల్లూరు జిల్లా దగదర్తి మండల తహసీల్దార్గా పనిచేస్తున్నాడు. సర్వీస్లో ఉండగా ఈయన అక్రమంగా అవినీతికి పాల్పడి అక్రమంగా ఆస్తులు ఆర్జించారనే అవినీతి ఆరోపణలు రావడంతో రాబడిన సమాచారం పైన ఈరోజు ఉదయం నుండి కూడా ఆయన నివాస గృహం పైన, తర్వాత ఆఫీసులో అతనికి బంధువులు సంబంధించిన మొత్తం 8 చోట్ల సోదాలు నిర్వహించినాము. ఈ సోదాలలో కొన్ని అక్రమంగా సంపాదించినట్టుగా గుర్తించినాము. బుచ్చిరెడ్డిపాలెము, తర్వాత నెల్లూరు టౌన్లో G+3 school building, ఇంకా కొంత వ్యవసాయ భూములు, బంగారు ఆభరణాలు అక్రమంగా ఉన్నట్టుగా గుర్తించినాము. ఇంకా సోదాలు నిర్వహిస్తూ ఉన్నాము. తర్వాత విషయాలు తెలియజేస్తాం. సోదాలు జరుగుతూ ఉన్నాయి. దాదాపు 398 గ్రామ్స్ గోల్డ్ గుర్తించినాము. తర్వాత 1 lakh cash వాళ్ళ పొజిషన్లో ఉండింది.
డాక్యుమెంట్స్ ఏమన్నా?
డాక్యుమెంట్స్ కొన్ని సీజ్ చేశాము.
సార్, ఆదాయానికి మించిన ఆస్తులా లేకపోతే
ఆదాయానికి మించిన ఆస్తులు ఉన్నందువల్లనే కేసు నమోదు చేసి సోదాలు చేస్తున్నాం.
అంటే ఆల్రెడీ దగదర్తి
ఎస్, ఆదాయానికి మించి అక్రమంగా సంపాదించనే ఆరోపణలు రావడంతో ఆ యాంగిల్లో చేస్తూ ఉన్నాము.
ఎక్కడెక్కడ?
బుచ్చిరెడ్డిపాలెంలో, నెల్లూరులో, తర్వాత ఆయన ఆఫీసులో ఈరోజు సోదాలు నిర్వహించినాము.
సార్.